రిచ్ ఇంట్లో ఏర్పాటు చేసుకున్న క్యాంప్ ఫైర్ దగ్గర శారదా, ప్రసాదు, మనవడు పదేళ్ల హరీషు కూర్చొని ఉన్నారు.
నానమ్మ, నేను నిన్నొకటి అడగాలనుకుంటున్నాను.
ఎల్లి మీ అమ్మనే చెల్లిని చూసొత్తానని అడగడం తప్ప ఇంకేదైనా అడుగు మనవడా. నీకోసం నేనేమైనా చేస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాను.
మనవడు గదా శారదా, ఎంతైనా ఖర్చు పెడతావులే.
మీరు కాస్త
అర్థమైంది, అందుకే మూసుకుంటున్నాను
నువ్వు అడగరా మనవడా.
రేపు నా పుట్టినరోజు కదా.
అవునరా మనవడా, అందర్ని పిలిచి అంగరంగ వైభవంగా చేస్తాను.
మరి అమ్మని చెల్లిని కూడా పిలుస్తావా నానమ్మా?
అని హరీష్ అడగ్గానే శారదకి కోపమొచ్చింది.
నా మాట అంటే లెక్క చేయని దాన్ని నేనెందుకు పిలుస్తానురా? నేను పిలవను. అది నా మాట వినలేదు, అందుకే బయటికి వెళ్ళిపోయింది. ఎక్కడో ఒకచోట దిక్కు లేకుండా దీనస్థితిలో బతుకుతా ఉంటది.
ఎక్కడో కాదు నానమ్మ, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది.
అని చెప్పి నాలుగు ఖర్చుకున్నాడు హరీషు. ప్రసాదు తల కొట్టుకున్నాడు. శారద కోపంగా చూస్తూ
వెళ్ళెక్కడి నుంచి వెళ్ళిపడుకో.
అని చెప్పగానే హరీషు బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాడు చిన్నపిల్లాడు శారదా, ఎందుకు వాడి మీద అంత కోపాన్ని చూపిస్తావు?
వాడు చిన్న పిల్లల్లా మాట్లాడుతున్నాడా? వాడికి మమ్మీ చెల్లి కావాలంట. అది కూడా నేనెళ్ళి మరీ తీసుకురావాలా?
నీ మనస్తత్వం గురించి వాడికి తెలియదు కదా శారదా. అయినా నువ్వు చేస్తున్న ఆలోచన తప్పు, నువ్వు అనుసరిస్తున్న విధానము తప్పు.
ఏమిటండి ఈ మధ్య బాగా గమనిస్తున్నాను, నోరు లేస్తుందే.
నిన్ను భరించటం నాకు కూడా ఓపిగ్గా లేదు శారదా. నీ దిక్కుమాలిన ఆలోచనల వల్ల కలిసిమెలిసి ఆడుకోవాల్సిన అన్నాజెల్లెలిద్దరూ బాధపడుతూ వేరే వేరుగా ఉంటున్నారు అని ప్రసాద్ గట్టిగట్టిగా అంటూ ఉంటే వాళ్ళ దగ్గరికప్పుడే రమేష్ వస్తాడు బాధగా. నాన్నా, హరీష్నేమన్నారు? వాడెందుకు ఏడుస్తున్నాడు? ఉంది కదా బాబు మీ అమ్మ గుమ్మడికాయలా లావుగా, బంగాళదుంపలా పొట్టిగా. అడుగు మీ అమ్మనే అడుగు. ఏమైందమ్మా, వాడెందుకు ఏడుస్తున్నాడు
రేపు జరిగే వాడి బర్త్డే పార్టీకి వాళ్ళ అమ్మని చెల్లిని పిలవమని అడిగాడు. నేను కుదరదని కోపంగా చెప్పాను. అందుకే వాడొచ్చి నీ దగ్గర ఏడుస్తున్నాడు. అందుకు నువ్వొచ్చి నన్ను అడుగుతున్నావా బాబూ?
అని చెప్పగానే ఇక రమేష్ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి తన బెడ్రూంలోకి వెళ్ళిపోతాడు. ఈ ఇంట్లో చదువుకోవాల్సిన మనవడు మనవరాలు ఇక్కడ రిచ్ ఒకరు, అక్కడ పూరు మట్టింట్లో ఒకరు ఉండాల్సిన పరిస్థితిని తీసుకొచ్చావు.
నేను చెప్పినట్టుగా భవ్యని అనాథాశ్రమంలో వదిలేసి వస్తే కోడలు కూడా నాతో పాటుగా ఈ రిచ్ ఇంట్లోనే ఉండేది, రిచ్గా బతికేది.
అందరూ నీలా ఆలోచన చేస్తే, నీలాగే అనుసరిస్తే ఈ భూమి మీద మగాళ్ళు మాత్రమే ఉంటారు, ఆడపిల్లలు ఉండరు. అందుకేనేమో దేవుడు నీకు ఆడపిల్లనివ్వలేదు. ఇచ్చుంటే తెలిసేది కోడలు అనామిక ఎందుకు తన కూతుర్ని వదిలిపెట్టి ఉండలేక ఆ పూరింట్లో ఉంటుందనేది.
ఎలా చూడండి, మగపిల్లాడికి ఖర్చు తక్కువ, పైగా సంపాదించేవాడు మగపిల్లాడు, కట్నం తెత్తాడు కూడా.
అంతేకా శారదా, జాలి దయ లేనివాడు కూడా.
మీరెంత చెప్పినా నేనెన్నో. అదే ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి ఖర్చే ఖర్చు, కట్నం రూపంలో బోలెడంత డబ్బు దోచుకెళ్ళిపోతుంది. అందుకే నాకు ఆడపిల్లలు నచ్చరు. భవ్యను వదిలిపెట్టేవే నీకు బంగారు భవిష్యత్తు ఉంటుందని కోడలకు ఆల్రెడీ చెప్పాను. పిచ్చది ఏం లేదు. అందుకే ఇప్పుడు ఎక్కడో బతుకుతుంది
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శారద. ఇక మరోపక్క మట్టి ఇంట్లో ఒక మూల కట్టెల పొయ్యి మండుతూ ఉంటుంది. ఆ పొయ్యి దగ్గర అనామిక, భవ్య బాధగా కూర్చుని ఉంటారు.
రేపు కొడుకు హరీష్ పుట్టినరోజు. నేను అక్కడికి వస్తానని ఖచ్చితంగా అత్తయ్య బర్త్డే ఫంక్షన్ వేరే ఎక్కడో ఒక చోట చేస్తుంది. అది ఎక్కడనేది ఎలా తెలుసుకోవాలి
అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది అనామిక.
అన్నయ్య గుర్తుకొచ్చాడా మమ్మీ?
అవును తల్లి.
ఎందుకు మమ్మీ నానమ్మ నిన్ను నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది?
మన దగ్గర డబ్బులు లేవు కదా తల్లి, అందుకే నానమ్మ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది
అని అనామిక చెప్తుంది. ఏం చెప్పాలో అర్థం కాక అలా సర్ది చెప్తుంది అనామిక.
మమ్మీ, నాకు అన్నయ్యని చూడాలనిపిస్తుంది, అన్నయ్యతో గొడవ పడాలనిపిస్తుంది, ఆడుకోవాలనిపిస్తుంది, అన్నయ్య దగ్గర ఉన్న బొమ్మల్ని లాక్కోవాలనిపిస్తుంది మమ్మీ
అని భవ్య అంటుంటే అనామిక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
మమ్మీ, రేపు అన్నయ్య బర్త్డే కదా, మనం ఇంటికి వెళ్దామా?
నానమ్మ వాళ్ళు మనల్ని పిలవలేదు కదా తల్లి, పిలిస్తే వెళ్దాం సరేనా?
సరే మమ్మీ.
ఇక పడుకో తల్లి, పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి కదా
అని అనామిక చెప్పటంతో భవ్య మంచంలో పడుకుంటుంది. రిచ్ ఇంట్లోని తన బెడ్రూంలో పడుకున్న రమేష్కి సడన్గా మెలకు వస్తుంది. తన పక్కన పడుకుని ఉండాల్సిన పదేళ్ల కొడుకు హరీష్ కనిపించలేదు. లేచి తన గది మొత్తం చూస్తాడు. హరీష్ ఎక్కడా కనిపించలేదు రమేష్కి. పడుకునేటప్పుడు నా పక్కనే పడుకున్నాడు, ఇప్పుడు చూస్తే లేడు. అమ్మా నాన్నల దగ్గరికి ఏమైనా వెళ్ళినట్టున్నాడు అని అనుకుంటూ ఉండగానే ఏడుపు వినబడుతుంది రమేష్కి. ఏ టైంలో ఇంట్లో ఏడుస్తుందెవరబ్బా అని అనుకుని హాల్లోకొచ్చి చూస్తాడు. సోఫాలో కూర్చొని ఏడుస్తున్న తన పదేళ్ల కొడుకు హరీష్ కనిపిస్తాడు. కంగారుగా వచ్చి హరీష్ పక్కన కూర్చుంటాడు. ఏమైంది బాబు, ఎందుకు ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావు
డాడీ, నాకు చెల్లి కావాలి, నాకు చెల్లిని చూడాలని ఉంది, చెల్లితో ఆడుకోవాలని ఉంది
అని చెప్పగానే రమేష్కి బాధేస్తుంది. తను కూడా కన్నీళ్లు పెట్టుకుంటాడు. చూడు హరీష్, నాకు కూడా భవ్యని చూడాలనుంది బాబు, తనతో ఆడుకోవాలనుంది. కాని తను అమ్మ దగ్గరుంది కదా, తనని అమ్మ తీసుకెళ్ళిపోయింది కదా.
మనం కూడా అమ్మ దగ్గరికి వెళ్దాం నాన్న, అమ్మతోనే ఉండిపోదాము. అప్పుడు ఇద్దరము భవ్యతో సరదాగా ఆడుకోవచ్చు కదా.
మనం అమ్మ దగ్గరికి వెళ్ళటానికి నానమ్మ ఒప్పుకోదు బాబు. నువ్వు నేను నానమ్మ దగ్గరే ఉండాలి, ఇక్కడే ఉండాలి బాబు.
ఇలా ఎందుకు నాన్న? అసలు నానమ్మ అమ్మని భవ్యని ఎందుకు ఇంట్లో నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించేసింది?
ఎందుకో నాకు తెలియదు బాబు, తెలుసుకోవాలి అనుకుంటున్నాను.
డాడీ, రేపు నా బర్త్డే కదా, మమ్మీని చెల్లిని పిలుద్దాం.
సరే, అలాగే పిలుద్దాం. కానీ ఈ విషయం నానమ్మకి తెలియకుండా మనం జాగ్రత్త పడాలి అని హరీష్ అడిగిన దానికి రమేష్ ఒప్పుకుంటాడు. దాంతో హరీష్ ఎంతో సంతోషపడతాడు. పూరింట్లో మట్టిపొయ్యి దగ్గర కూర్చున్న అనామిక తనలో తాను ఇలా అనుకుంటుంది
ఆయనకి ఫోన్ చేద్దామంటే ఆయన నెంబర్ మార్చింది మా అత్తయ్య. ఆయన చేస్తాడనుకుంటే నా నెంబర్ మార్చిన విషయం ఆయనకి చెప్పొద్దని మాట తీసుకుంది. ఏమిటో మా అత్తయ్యకి ఈ డబ్బు పిచ్చి రోగం
అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఒక రాత్రివేళ మంచు పడుతుంటే గొడుగు పట్టుకుని రమేష్ తన పదేళ్ల కొడుకు హరీష్ని తీసుకుని మట్టిదారి వెంట నడుస్తూ ఉంటాడు.
డాడీ, మనం చెల్లిని చూడ్డానికి వస్తున్నట్టుగా మమ్మీకి ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది కదా. మన కోసం అమ్మ చెల్లి పడుకోకుండా మెలకుగా ఉండేవాళ్ళు.
మనం ఫోన్ చేసి మాట్లాడుతున్నట్టు ఇలా రాత్రివేళ దొంగచాటునొచ్చి మమ్మీని చెల్లిని చూస్తున్నామని నానమ్మకి తెలిస్తే ఇంకంతే సంగతులు.
ఎందుకు డాడీ, నానమ్మకి మమ్మీ అన్న చెల్లన్న నచ్చదు.
నానమ్మ గురించి నీకెంత చెప్పినా ఇప్పుడు అర్థం కాదులే బాబు. మనం వెళ్ళి చెల్లిని మమ్మీని చూసి వెళ్ళిపోదాం, ఫాస్ట్గా నడు అని చెప్పి హరీష్ని తీసుకుని ఒక మట్టింటికొస్తారు.
ఇదేనా నాన్న మమ్మీ చెల్లి ఉంటున్న ఇల్లు?
అవును బాబు అని కిటికీ దగ్గర నిలబడి రమేష్ లోపలికి చూస్తాడు. పొయ్యి దగ్గర కూర్చున్న అనామిక కనిపిస్తుంది. అనామిక, అనామిక అని రమేష్ పిలుస్తాడు. అనామిక ఆ పిలుపులు విని దిక్కులు చూస్తుంది. కిటికీ దగ్గర నిలబడిన భర్త రమేష్ కనిపిస్తాడు. సంతోషపడుతూ వచ్చి తలుపు తీస్తుంది. రమేష్, హరీష్ లోపలికొస్తారు. సంతోషంగా మాట్లాడుకుంటారు. ఇక తలకి కట్టుకట్టుకుని హాస్పిటల్ బెడ్ మీద పడుకుని ఉన్న శారద కళ్ళు తెరుస్తుంది. పక్కనే ఉన్న డాక్టర్ని, బెడ్ మీద కూర్చున్న భవ్యని చూస్తుంది. అప్పుడు శారద కోపంగా,
డాక్టర్, ఉన్న పలంగా దీన్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పండి. అది ఇక్కడ ఉండడం నాకు నచ్చదు, నాకు కోపం వస్తుంది.
మీరీరోజు ప్రాణాలతో ఉన్నారంటే అందుకు కారణం ఈ అమ్మాయేనండి
ఏంటి డాక్టర్ మీరు చెప్పేది?
అని అడుగుతూ ఉండగా ప్రసాద్ శారద దగ్గరికి వస్తాడు. జరిగిన విషయం మొత్తం చెప్తాడు. శారద కొంచెం చలిస్తుంది. ఇంతలో రమేష్, అనామిక అక్కడికొస్తారు. శారదని చూసి మాట్లాడతారు.
నన్ను మన్నించుకోవాళ్ళ, నా తప్పు నేను తెలుసుకున్నాను. ఇక మన ఇంటికి మీరొచ్చేయండమ్మా
అని చెప్పటంతో అనామిక రమేషు సంతోషపడతారు. శారదను తీసుకుని ఇంటికొస్తారు. రిచ్ ఇంట్లో చాలా గ్రాండ్గా హరీష్ బర్త్డే చేస్తారు. ఇక అప్పట్నుంచి శారద కూడా హరీష్ భవ్యల్ని సమానంగా చూస్తూ వాళ్లతో సరదాగా ఆడుకుంటుంది. ఇది వాల్టి కథ, చలికాలంలో పేద కోడలు వర్సెస్ రిచ్ అత్త. మరొక స్టోరీలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అదే పనిగా అరుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆవును తీసుకుని గోపాలం అనామిక ఇంటికి వచ్చాడు. తలుపు తెరిచి ఉంది. లోపల ఎవరూ కనబడలేదు గోపాలానికి. తలుపు తెరిసే ఉంది, లోపలేమో ఎవరూ కనపడడం లేదు. పెరట్లో ఉన్నారేమో, అయితే గట్టిగా పిలవాలి అని అనుకుని పెరట్లో ఉన్న వాళ్ళకి వినబడాలని గట్టిగా అమ్మయ్యగారు, అనామిక అమ్మాయిగారు అని అరిచాడు. అనామిక ఇంట్లో నుంచి బయటకొచ్చింది. అమ్మయ్య, మీరు ఊర్లోనే ఉన్నారు, అత్తగారింటికి వెళ్ళిపోయారేమోనని కంగారడ్డాను. మీరున్నారుగా, ఇక నా ఆవు అరుపులు తగ్గిపోతాయి.
ఆవుకేమైంది పెద్దయ్యా?
మీరే చూడండి అమ్మాయి గారు, అదే పనిగా అరుస్తా ఉంది అని చెప్పగానే అనామిక ఆవు దగ్గరికొచ్చి చూసింది. ఆవు అదే పనిగా అరుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆవు కడుపుబ్బి ఉండటం చూస్తుంది అనామిక.
గోపాలం, ఆవు ఎప్పటినుంచి అరుస్తుంది?
రాత్రి నుంచి ఇట్టాగే అరుస్తుంది అమ్మాయి గారు అని చెప్పగానే అనామికకి కోపమొచ్చింది. కోపంగా చూస్తూ,
అసలు నీకు బుద్ధి ఛ, పెద్దవాడివైపోయావు. ఆ వంతలా అరుస్తుంటే రాత్రి తీసుకురావాల్సింది కదా. పాపం, అది కడుపు నొప్పితో బాధపడుతుంది. దాని పొట్ట చూడు ఎలా ఉబ్బుందో
అని చెప్పి అనామిక ఇంట్లోకి వెళ్తుంది. గోపాలం ఆవుని చూస్తూ ఉంటాడు. అయ్యో తల్లి, కడుపు నొప్పిగా ఉందా? ఆకలిగా ఉందని అరుస్తున్నావు కావచ్చని పచ్చగడ్డేశాను. అయినా అరిసావు. నీళ్ళెట్టాను, అయినా అరిసావు. ఆ అరుపు కడుపు నొప్పని తెలుసుకోలేకపోయాను. నన్ను మన్నించు తల్లి అని చెప్పి ఆవు కన్నీళ్లని తుడుస్తాడు. ఇంతలో అనామిక పశువులకిచ్చే పెద్ద సూది పట్టుకుని ఆవు దగ్గరికొచ్చింది. ఆవుని ప్రేమగా చూస్తూ,
కొంచెం ఓర్చుకో తల్లి, ఇంజెక్షన్ చేస్తున్నాను కదా, తగ్గిపోతుంది. నేను ఇంజెక్షన్ చేస్తున్నప్పుడు నువ్వు కదలొద్దు. అలా కదిలితే ఇంజెక్షన్ క్రాస్గా గుచ్చుకుంటుంది, నీకు నొప్పి ఎక్కువైపోతుంది
అని చెప్పగానే ఆవు సరే అన్నట్టుగా తలూపుతుంది. అనామిక సంతోషంగా ఇంజెక్షన్ చేస్తుంది ఆవుకి. గోపాలాన్ని చూస్తూ,
పెద్దయ్యా, నన్ను రేపు తీసుకెళ్ళడానికి ఫారెన్ నుంచి మా అత్తయ్య వస్తుంది. మరెప్పుడైనా ఆవు గనక అదే పనిగా అరిస్తే అది కడుపు నొప్పని గ్రహించు. అప్పుడు ఈ మాత్రల్ని నీళ్ళలో కలిపి తాగించు.
అని చెప్పి టాబ్లెట్ ఇస్తుంది అనామిక. గోపాలం కృతజ్ఞతగా దండం పెడతాడు. అనామిక లోపలికి వెళ్ళగానే గోపాలం ఆవుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మోడ్రన్ డ్రెస్లో ఫారిన్ నుంచి అత్తగారు శారద, తన భర్త ప్రసాదు ఇద్దరూ అనామిక పుట్టింటి ముందు నిలబడి ఉంటారు.
ఇంటి ముందున్న పూల మొక్కలకి నీళ్లు పోస్తున్న అనామిక తల్లి సావిత్రి వచ్చిన శారదా ప్రసాద్ని చూస్తుంది.
పగటి వేషాలు వేసుకునే వాళ్ళలాగున్నారే, వీళ్ళకి మా ఇంటి దగ్గర ఏం పని? ఇక్కడి నుంచి పంపించేయాలి
అని సావిత్రి అనుకుని వాళ్ళ దగ్గరికొస్తుంది.
ఎవరండి మీరు? ఎవరు కావాలి మీకు? పగటేషాలు వేసుకుని మా ఇంటికొచ్చారు. కొంపదీసి పిల్లల్ని ఎత్తుకెళ్లే వాళ్ళు కాదు కదా.
అయ్యో సిస్టర్,
ఏమిటయ్యా ఏదో అంటున్నావు? మిమ్మల్ని చూస్తుంటే నాకేదో అనుమానంగానే ఉంది. వీధి కుక్కల్ని పిలుస్తాను, అవి మిమ్మల్ని పీక్కుని తింటాయి
అని సావిత్రి అంటున్న మాటలు ప్రసాద్ అర్థం చేసుకుంటాడు. సిస్టర్, అనామిక అనామిక
అవును, అనామిక మా అమ్మాయే. ఓహో, మీ బర్రెలకి ఏదైనా సమస్య వచ్చిందా? అయితే అనామికని పిలుస్తానుండండి. అనామిక, అనామిక
అని చెప్పి తన కూతురు అనామిక అని పిలుస్తుంది సావిత్రి. అనామిక తల్లి దగ్గరికి వస్తుంది. ఫారెన్ నుంచి వచ్చిన అత్తగారు శారద మామయ్య ప్రసాద్ని గుర్తుపడుతుంది.
Welcome అత్తయ్య. ఫారెన్ నుంచి ఎప్పుడొచ్చారు మావయ్య?
అని అడగ్గానే సావిత్రి భయంతో వాళ్ల వైపు చూస్తూ ఉంటుంది.
Look old village lady, take this luggage bag
అని చెప్పి శారద అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ మాటకు అనామిక, సావిత్రి అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. వాళ్ళకి అర్థం కాలేదని ప్రసాద్ గ్రహిస్తాడు. ఓ పల్లెటూరు కోడలి ముసలి తల్లిగారు ఈ లగేజ్ బ్యాగ్ని లోపలికి తీసుకురమ్మని చెప్పి తను లోపలికెళ్ళింది.
మన్నించండి అన్నయ్య, ఆవిడ అనామిక అత్తగారని మీరు మామగారని నాకు తెలీదు. అల్లుడు గారు రమేషు అమ్మాయిని పెళ్లి చేసుకునేటప్పుడు మీరు రాలేదు కదా, అందుకే గుర్తుపట్టలేదు. తప్పుగా అనుకోబాకండి.
పదండి లోపలికి, అసలే ఫారిన్ అత్తగారికి కోపం ఎక్కువ అని ప్రసాద్ చెప్పగానే అక్కడి నుంచి అనామిక ప్రసాద్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. సావిత్రి లగేజ్ బ్యాగ్ని తీసుకుని వెళ్తుంది. ఇక ఆ రోజు రాత్రి ఆ ఇంట్లోని బెడ్రూంలో ఫారిన్ అత్త శారద పడుకోలేకపోతుంది. బెడ్ మీద కూర్చొని పడుకున్న ప్రసాద్ని చూసి,
మీకెలా పడుతుంది నిద్ర?
రోజూ పడుతున్నట్టుగానే ఇలా కళ్ళు మూసుకోగానే అలా నిద్రొస్తుంది శారద. ఏ నీకు రావటం లేదా?
లేదు, ఒక ఏసీ లేదు, ఏమీ లేదు. ఉన్న ఫ్యాన్ కూడా సరిగా తిరగడం లేదు. అంతా వేడి వేడిగా ఉంది. ఇలాగుంటే నేనెలా పడుకుంటాను చెప్పండి?
తప్పదు శారదా, కొంతవరకు సర్దుకుపోవాలి అని చెప్పి కళ్ళు మూసుకుంటాడు ప్రసాదు కోపంగా.
అనామిక, విలేజ్ డాక్టర్లా ఒకసారి నా గదిలోకి రా.
అని అత్తగారు పిలవగానే అనామిక, సావిత్రి ఇద్దరూ కంగారు పడుతూ శారద దగ్గరికి వస్తారు.
ఏమైంది అత్తయ్య? ఏసీ లేకపోతే నేను పడుకోలేను, నాకు ఏసీ కావాలి. ఇప్పటికిప్పుడు ఏసీ అంటే చాలా కష్టం అత్తయ్య. కనీసం కూల్గా గాలి తగులుతుంటేనైనా పడుకోవచ్చు. అది కూడా లేకపోతే ఎలా కోళ్ళ?
అని చెప్పగానే పల్లెటూరి కోడలు అనామిక ఒక ఆలోచన చేస్తుంది. ఏదో ఐడియా వచ్చిందాన్లా సంతోషంగా ముఖం పెట్టి,
అత్తయ్య, మీరలా బెడ్ మీదకి వెళ్ళి పడుకోండి, నేను ఇలా వెళ్ళి మీకు కూల్గా గాలి తాగేలా ఏర్పాటు చేస్తాను
అని చెప్పి అనామిక ఆ గది నుంచి వెళ్ళిపోతుంది. సావిత్రికేమో అయోమయంగా ఉంటుంది. శారద బెడ్ మీద పడుకుని ఉంటుంది. పల్లెటూరి కోడలు అనామిక తెలివిగా ఆలోచన చేసి బాగా తడిపిన దుప్పటిని తీసుకొచ్చి ఫారిన్ అత్తగారు శారద మీద కప్పుతుంది. ఆ దుప్పటి నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. తన పల్లెటూరి కోడలు ఏం చేస్తుందో శారదకి ఏమీ అర్థం కావటం లేదు.
ఏమిటే ఇది? అత్తయ్య, ఇది వాటర్లో బాగా తడిపిన దుప్పటి, చల్లగా ఉంది కదూ? అవును. అదిగో పైన తిరుగుతున్న ఫ్యాన్ గాలొస్తుంది కదా? వస్తుంది. ఇప్పుడు ఈ రెండు కలిపితే కూల్గా గాలొస్తుంది, అది మీకు తగులుతూ ఉంటుంది. ఇంకా మీరు హాయిగా నిద్రపోవచ్చు
అని చెప్పగానే తల్లి సావిత్రి తన కూతురి తెలివితేటలు చూసి మురిసిపోతుంది.
వామ్మో, నా పల్లెటూరు కూతురికి ఎన్ని తెలివితేటలున్నాయి
అని మెచ్చుకుంటుంది సావిత్రి. శారదకేమో చిరాకు పుడుతుంది. కోపంగా
ఇది తీసేయ అనామిక, నాకు చిరాగ్గా ఉంది
అని చెప్పగానే అనామిక ఆ దుప్పటి తీసేస్తుంది. ఇక శారద బెడ్ మీద కూర్చుంటుంది.
అనామిక, ఈ ఇంట్లో అట్లీస్ట్ కూలర్ కూడా లేదా? లేదత్తయ్యా. ఇప్పుడు నేను ఎలా పడుకోవాలి? కూల్గా లేకపోతే నాకు నిద్ర పట్టదు
అని చెప్పగానే అనామిక బయటకొచ్చి అరుగు మీద మంచంలో పడుకున్న తన తండ్రి రాఘవయ్యని నిద్రలేపుతుంది. విషయం చెప్తుంది. సరే తల్లి, ఇప్పుడే ఆ పని చేస్తాను. ఇక అనామిక శారద దగ్గరికి వెళ్ళి ఫారిన్ అత్త శారదను తీసుకుని బయటకొస్తుంది. రాఘవయ్య కూతురు అనామిక చెప్పినట్టుగా పూల మొక్కల మధ్య ఒక బెడ్ ఏర్పాటు చేస్తాడు. ఫారిన్ అత్తగారు శారద వచ్చి అక్కడ పడుకుంటుంది. బయట ఇంట్లో కంటే కాస్త చల్లగా ఉంటుంది
ఓకే, ఇక్కడైతే కొంచెం కూల్గా ఉంది
అని చెప్పి పడుకుంటుంది. అనామిక, సావిత్రి, రాఘవయ్య అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఫారిన్ అత్తగారు శారద బయట పూల మొక్కల మధ్య హాయిగా పడుకుంటుంది. ఒక రాత్రివేళ బాగా చలిగా ఉండటంతో శారద నిద్రలేచి చూస్తుంది. తన పక్కన ఎవ్వరూ లేరు. కంగారు పడుతూ లేచి చుట్టూ చూస్తుంది. ఊరంతా ప్రశాంతంగా పడుకొని ఉంటుంది. కొద్ది దూరంలో సైకిల్ తొక్కుతూ గోపాలం పొలం దగ్గరికి వెళ్తూ ఉంటాడు.
ఇదేదో సైకిల్ గోష్లా ఉంది. వామ్మో
అని భయపడుతూ తలుపు దగ్గరకొచ్చి దబదబా తలుపు కొడుతూ ఉంటుంది శారద. అనామిక తలుపు తీస్తుంది.
అనామిక, సైకిల్ గోష్టు, సైకిల్ గోష్టే
అని అరిచి భయంతో లోపలికి వెళ్ళిపోతుంది. సైకిల్ తొక్కుతూ వెళ్తున్న గోపాలం పెద్దయిని చూసి అనామిక నవ్వుకుంటుంది. ఇక తెల్లారుతుంది. బెడ్ మీద పడుకున్న ఫారిన్ అత్తగారు శారదకి బాగా జ్వరం వస్తుంది. కోళ్ళ, మీ ఫారిన్ అత్తగారికి బాగా ఫీవర్గా ఉంది, డాక్టర్ని పిలవండి.
అలాగే మావయ్య. నాన్నా,
ఊర్లో డాక్టర్ లేడు తల్లి, పట్నం పోయాడంట.
ఇప్పుడెలా నాన్నా? నువ్వు డాక్టర్వే కదా తల్లి, నువ్వు చూడు.
ఏమిటి మా పల్లెటూరి కోడలు డాక్టరా?
మామూలు డాక్టర్ కాదండి బావగారు, పశువుల డాక్టరు
అనామిక, నువ్వెళ్ళవే, పారనుదిని గారు జ్వరంతో అల్లాడిపోతుంటేను
అని తల్లి చెప్పగానే అనామిక అక్కడి నుంచి శారద దగ్గరికి వెళ్తుంది. ఆహా శారద, లక్కంటే నీదేనే. ఎక్కడో ఫారెన్ నుంచి ఈ పల్లెటూరుకు వచ్చావు. పశువుల డాక్టర్ అయిన మన పల్లెటూరు కోడల చేత ఇంజెక్షన్ చేయించుకుంటున్నావు అని ప్రసాద్ అంటూ ఉండగా పల్లెటూరి కోడలు అనామిక పశువులకిచ్చే ఒక పెద్ద ఇంజెక్షన్ని తీసుకుని శారదా దగ్గరికి వస్తుంది. అంతే, శారదా ఇంజెక్షన్ని చూసి హడలెత్తిపోతుంది. సడన్గా లేచి నిలబడి,
నాకు ఎలాంటి జ్వరం లేదు, నేను బాగానే ఉన్నాను, నువ్వు బట్టలు సర్దుకో, మనం వెళ్ళిపోదాం.
లేదు శారదా, మళ్ళీ నీకు జ్వరం వచ్చే అవకాశం ఉంటది, నువ్వు ఇంజెక్షన్ తీసుకోవాల్సిందే అని చెప్పి ప్రసాదు శారదని గట్టిగా పట్టుకుంటాడు. అనామిక ఆ ఇంజెక్షన్ ఇచ్చేస్తుంది. అంతే, శారద కళ్ళు తిరిగి పడిపోతుంది. ఓ రెండు రోజుల తర్వాత పల్లెటూరి కోడలు అనామిక ఫారెన్ అత్తమామలతో కలిసి కాపురానికి వెళ్తుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.